Omnarayana Adinarayana. Omnarayana Adinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
Om Narayana Adinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామం. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి దివ్యానుభవం శీర్షికలో పోలిపో శ్రీ పోలిపోకు పెంచలయ్య గారు వీరి దివ్యానుభవంలో స్మరించుకుందాం. వీరి స్వగ్రామం నాగుల వెల్లటూరు. వీరు ఫస్ట్ వరల్డ్ వార్ టైంలో మిలిటరీలో తొమ్మిది సంవత్సరంలో పనిచేశారు. తర్వాత వారి స్వగ్రామం చేరారు. మిలిటరీ నుంచి తిరిగి వచ్చిన తర్వాత వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తున్నారు. అక్కడ వీరు అందరూ తెలిసిన వాళ్ళు, పరిచయస్తులు, గ్రామస్తులు అందరూ వీరిని కర్రయ్య అని పిలుస్తూ ఉంటేవారు ఉండేవారు. ఈ పెంచలయ్య గారిని కర్రయ్య అని పిలుస్తూ ఉండేవారు. వీరు స్వామివారిని తరచూ దర్శించుకుంటూ ఉండేవారు. స్వామివారు సోమశిల దగ్గర ఉన్నప్పుడు ఈయన ఈ కర్రయ్య గారు స్వామివారిని తరచూ దర్శించుకుంటూ ఉండేవారు. ఆ టైంలో ఇతనికి వ్యవసాయం ఏమీ కలిసి రాలేదనమాట. వ్యవసాయంలో బాగా నష్టాలు వచ్చాయి, చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి దుర్భర పరిస్థితిలో జీవితాన్ని గడుపుతున్నారు అనమాట. అలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు కూడా అప్పుడు స్వామివారు కుళ్ళూరు రాజుపాలెంలో ఉన్నారని తెలుసుకొని వారి దర్శనార్థం కాలినడకన బయలుదేరారు. నాగుల వెల్లటూరు నుంచి కుళ్ళు రా కుళ్ళూరు రాజుపాలెం కాలినడకన బయలుదేరారు. మార్గ మధ్యంలో వీరికి ఆకలి వేసింది. తినేందుకు తన దగ్గర ఏమీ లేదు. అక్కడ దొరికిన కలే పండ్లు తీసుకొని తింటూ ఆకలి అంచుకొని చాలా కష్టంగా ప్రయాణం ముందుకు సాగి రాజుపాలెం చేరి అక్కడ శ్రీ రాజుగారి ఇంట్లోని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఉన్నారు. అక్కడికి వెళ్ళి వారి ఇంటికి వెళ్ళి స్వామివారిని వీరు దర్శించుకున్నారు. స్వామివారిని చూసిన తర్వాత వీరు సాష్టాంగ దండ ప్రణామములు వారికి ఆచరించారు. తర్వాత పక్కన నిల్చున్నారనమాట. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరిని చూశారు. వీరిని చూసి ఇలా అడిగారు, ఏం మాటయ్యా అని అన్నారు. అప్పుడు స్వామివారి దగ్గరకు వచ్చి ఈ కర్రయ్య గారు ఇలా అన్నారు, స్వామి, సేద్యంలో నష్టం వచ్చింది, బ్రతకడం చాలా కష్టంగా ఉంది, మీరేం చేయమన్నా చేసేందుకు సిద్ధంగా ఉన్నాను అని నెమ్మదిగా వినయంగా స్వామివారికి విన్నవించుకున్నాడు ఇతను.
స్వామివారు వారి భ భక్తుల సంస్కారాలకు తగిన విధంగా మార్గాలు సూచిస్తూ ఉంటారు కదా, అదేవిధంగా శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు ఇలా అన్నారు: అయ్యా, నీవు సేద్యం మానొద్దు. ముందు రోజుల్లో నీకు బ్రహ్మాండంగా ధనం వస్తుంది. నీవు పాదం పెట్టిన చోట భూమి మంచి ఫలితం ఇస్తుంది. నీకు పశువుల వలన కూడా నష్టం నష్టం వచ్చిందని చింతిస్తున్నావు. నీకు పశువుల వలన కూడా నష్టం వచ్చిందని చింతిస్తున్నావు. నీకు ఏమాత్రం నష్టం రాదు. నీవు దారిని పోతుంటే దారిలో చిక్కుతుంది. చిక్కిన దాన్ని నువ్వు పోగొట్టుకోవద్దు, తీసుకొని పో. తర్వాత నీకు నష్టం వచ్చిన ఎద్దులను తూర్పుకు తోలుకుపోయి అక్కడ అమ్మితే అరవై రూపాయలు వస్తాయి, అంతకన్నా ఎక్కువ రావు. ఆ అరవై రూపాయలకు అక్కడే ఒక పశువుని కొని తెచ్చుకో. నీవు వచ్చిన దారినే పో, చూసుకొని తర్వాత నీకు మిగిలిన వివరాలు చెబుతాను అని అతనికి చెప్పారు స్వామివారు. ఆ విధంగా ఈ కర్రయ్య గారికి స్వామివారి ఆశీస్సులు అందించారు. తర్వాత ఇతను స్వామివారి ఆజ్ఞ మేరకు కర్రయ్య తిరిగి బయలుదేరాడు. దారిలో స్వామివారు చెప్పారు కదా, ఏదో చిక్కుతుంది దొరుకుతుంది అని చెప్పారు కదా, ఈయన ఏం దొరుకుతుందా అని ఆను ఆలోచిస్తూ అలా ఆలోచిస్తూ ముందుకు వెళ్తున్నాడు. ఆ నడక ప్రయాణంలో అక్కడ కలువాయి దగ్గరికి వచ్చేటప్పటికి ఇతనికి కొంచెం దాహం వేసింది. దాహం వేస్తే అక్కడ ఉన్న బడే సాహబు అన్న వ్యక్తిని మంచినీళ్ళు అడిగారనమాట. అతను మంచినీళ్ళు ఇచ్చాడు. అతను ఇచ్చిన మంచినీటిలో మంచినీటితో ఇతను దాహం తీరింది. దాహం తీరిన తర్వాత అతను అడిగాడనమాట ఆ బడే సాహెబ్, ఏం పని మీద వెళ్తున్నావు అని ఇతను ఈ కర్రయ్యని ప్రశ్నించాడు. అప్పుడు ఈ కర్రయ్య అతనితో ఇలా అన్నాడు, ఎద్దు కోసం పోతున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ వెంటనే అతను ఆ బడే సాహెబ్ ఇలా అన్నాడు, నా దగ్గర ఒక ఎద్దు ఉంది చూద్దుగాని రా అని అతని ఇంటికి తీసుకొని వెళ్ళాడు. దానికి మెడపైన గడ్డ అంటే కురుపు ఉంది. అతడు దాన్ని చూపించి ఆ బడే సాహెబ్ ఇలా అన్నాడు, ఎంతగా వైద్యం చేసినా ఇది బాగు కాలేదు, దీంతో బాధపడలేకున్నాను, నీకు కావాలంటే తీసుకొని పో అని అని అన్నాడు అతను. దాని రేటు అడిగాడు ఇతను కర్రయ్య. అడిగితే వంద రూపాయలు అని చెప్పాడు. ఆ రేటు కర్రయ్య కూడా సమ్మతించి తన దగ్గరున్న ఒక అర్ధ రూపాయి అడ్వాన్స్గా ఇచ్చి రేపు తీసుకుంటాను అని మరుసటి రోజు మిగిలిన సొమ్ము చెల్లించి అది తీసుకువెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అనమాట. ఇంటికి చేరిన తర్వాత అప్పు చేసి ఆ వంద రూపాయలు అతను ఆ బడే సాహెబ్కి ఇచ్చి ఎద్దుని తన వెంట తీసుకొని బయలుదేరాడు. తీసుకొని పోయి అలా అక్కడ ఆ బడే సాహెబ్ దగ్గర నుంచి తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడే ఆ కలువాయి బస్ స్టాండ్లో ఒక ఆ ఎద్దును ఒక చెట్టుకు కట్టేసి విశ్రాంతి తీసుకుంటున్నాడు. అక్కడ చూసి ఆ వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు చూసి ఆ ఎద్దుని పదిహేను వందలకు అమ్ముతావా అని అడిగారు. కర్రయ్య మాత్రం స్వామి మాట ఎందు గురి ఉంచిన వాడే ఎంత లాభం వచ్చినా ఇచ్చేందుకు సిద్ధపడలేదు. అంటే వంద రూపాయలది పదిహేను వందలకు అడిగారు. అయినా ఇతను ఇవ్వలేదు. స్వామివారు ఇవ్వద్దని చెప్పారు కదా. అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరాడు. ఇంకా తోపుగుంట గ్రామానికి చేరాడు. అక్కడ మరలా ఆ ఎద్దును చూసి రెండు వేల ఐదు వందలకి ఇంకొకరు అడిగారు. ఆ ఎద్దుని అమ్మమని అడిగారు. కానీ స్వామివారు అమ్మమ్మ అమ్మవద్దని చెప్పారు కాబట్టి ధనాశకు లోబడక గురుదేవుని ఆజ్ఞ శిరసావహించి అతను అమ్మమని చెప్పాడు. అమ్మేమా నేను అమ్మను అని అతని వాళ్ళకి చెప్పాడు.
అంటే స్వామివారు చెప్పినట్లే ఇది మహాలక్ష్మి అని నమ్మి వారి మా వారి బేరాన్ని తిరస్కరించాడు. దాన్ని తన ఇంటికి తీసుకొని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మూడు రోజుల తర్వాత స్వామివారి దర్శనార్థం రాజుపాలెం తిరిగి వెళ్ళాడు అతను. అప్పుడు స్వామివారు అతన్ని ఇలా అడిగారు, ఏమయ్యా వచ్చావు, ఏంటి విషయమా అని అడిగారు. అంటే అప్పుడు ఇతను చెప్పాడు, స్వామి మీరు సెలవిచ్చినట్టు నాకు దారిని ఎద్దు దొరికింది. వంద రూపాయలకు కొన్న ఎద్దుని పదిహేను వందలకి రెండు వేల ఐదు వందలకి అడుగుతున్నారు, మీ మాట కోసం వచ్చాను, ఏం చేయమంటారు అని అతను విన్నవించుకున్నాడు. అప్పుడు స్వామివారు ఇలా అన్నారు, అది మెడపైన కురుపు ఉన్న ఎద్దు కదా, మీ మాట అంటే పదిహేను వందలకి రెండు వేల ఐదు వందలకి అడుగుతున్నారు, మీ మాట కోసం వచ్చాను, ఏం చేయమంటారు, ఆ ఎద్దుకి మెడ మీద కు కురుపు ఉంది, దా అలాంటి ఎద్దుతో నేను బాగుపడతానా స్వామి అని స్వామివారికి విన్నవించుకున్నాడు అతను. అప్పుడు స్వామి ఇలా అన్నారు, నువ్వు దాన్ని పోగొట్టుకోవద్దు, ముప్పై సంవత్సరంలో సేద్యం చేయాలి, అది పాదం తొక్కిన మీద పడ్డ నీళ్లు నీ చేలో పడతాయి, అదే మహాలక్ష్మి, నీ ఇల్లు పండిపోవాలి, ఎవరు వచ్చినా ఇవ్వద్దు. ఆ గాయానికి పాము కుసుము ఎండు అరిటాకు కాల్చి ఆ బూడిదని నువ్వుల నూనెలో వేసి ఆ కురుపుకు అద్దితే తగ్గిపోతుంది. తర్వాత కాడి కట్టేటప్పుడు ఉమ్మెత్తాకు పసరు నీరు సున్నం కలిపి అక్కడ ఆ గాయం దగ్గర రుద్ది నీ ఇష్టం వచ్చినట్లు సేద్యం చేసుకోవచ్చు. వారం రోజుల కల్లా ఆ గాయం మానిపోతుంది, గాయం మానిపోయి యథాప్రకారం కోడి దూడగా అలా పనిచేస్తుంది అని స్వామివారు చెప్పారు. ఇవన్నీ అయిన తర్వాత మళ్ళీ నీకు ఆ బేరానికి ఐదు వేల రూపాయలకి బేరం వస్తుంది, అప్పుడు కూడా నువ్వు ఇవ్వద్దు, నీవు వెళ్ళిపో, నీకు అంతా బాగుంటుంది అని స్వామివారు వారిని ఆశీర్వదించి ఇంటికి పంపించేశారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి ఆజ్ఞను శిరసావహిస్తున్న కర్రయ్య స్వామివారి ఆశీర్వాద బలంతో సుఖశాంతులతో జీవితం గడపసాగాడు. ఎనిమిది సంవత్సరముల కాలక్రమంలో గడిచిపోయాయి. తర్వాత స్వామివారిని మళ్ళీ తర్వాత దర్శించుకున్నాడు. ఎనిమిది సంవత్సరాలు అయిన తర్వాత తిరిగి మళ్ళీ భగవాన్ వెంకయ్య స్వామివారిని ఇతను దర్శించుకున్నాడు. స్వామివారు అతన్ని దగ్గరికి పిలిచి ఇలా అన్నారు, నువ్వు నమ్మావు, నీకు ఇక పర్వాలేదు పో అంటూ స్వామివారు అతన్ని ఆశీర్వదించారు. అప్పటి నుంచి మరింత విశ్వాసంతో గురుదేవుల్ని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారి నామాన్ని గట్టిగా పట్టుకొని స్వామివారి ఆశీర్వాద బలంతో సుఖశాంతులు పొందాడు ఈ ధన్యజీవి. ఓం నారాయణ ఆది నారాయణ.